మార్త అంటుంది యేసు ప్రభు వారితో, నీవు ఎప్పుడైనాను దేవుణ్ణి ఏమడిగినను దేవుడు నీకు అనుగ్రహించునని ఎరుగుదును అంటుంది. ఈమెకి పునరుత్థానమందు యేసు ప్రభు వారు చనిపోయిన వారిని లేపుతారని తెలుసు, రాబోతున్న మెస్సయ్య ఈయనే అని తెలుసు. అమ్మా, చనిపోయిన నీ సహోదరుని నేను లేపుతాను అంటే మాత్రం నమ్మకం లేదు, విశ్వాసం లేదు. చాలా మంది నేటి దినాల్లో కూడా బైబిల్ తెలుసు, ఆయన ఎంత శక్తిమంతుడో తెలుసు, ఎన్ని అద్భుత కార్యములు చేశాడో తెలుసు, కానీ నా జీవితంలో ఇప్పుడున్న పరిస్థితిని మార్చగలడంటే మాత్రం నమ్మడం కష్టమే. అక్కడ మార్త అంటూ ఉండిద్ది, ఎప్పుడైతే యేసు ప్రభు వారు వెళ్ళి సమాధి మీద ఉన్న రాయిని దొర్లించమని చెప్పారో అప్పుడు అంటదయ్యా, వాసన కొట్టేస్తుంది, చనిపోయి 3 రోజులు దాటిపోయింది కదా, ఇప్పుడు కంపు కొట్టేస్తుందని యేసు ప్రభు వారికి చెప్తుంది. ఈమెకి థియాలజికల్ జ్ఞానం ఉంది కానీ నమ్మిక లేదు. ఈరోజు దేవుడు ఎన్ని అద్భుతాలు బైబిల్ గ్రంథంలో చేశాడో నీకు తెలుసు, కానీ నీ పరిస్థితిని ఆయన మార్చగలిగిన దేవుడని, ఇదిగో ఇప్పుడున్న స్థితిని ఆయన మార్చివేయగల సమర్థుడనే నమ్మకం నీకుందా?